హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక పాపులర్ వైరల్ ఇష్యూ గురించి మీతో విచారణ పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. కూటమి ట్యాంపర్తో గెలిచిన ఆ గెలుపు బలుపుతో మీ అది ప్రజాస్వామిక అసెంబ్లీ కానే కాదు, పరమభ్రాంతి. అక్కడ ప్రజల ఓట్లతో గెలిచిన ప్రజాప్రతినిధులంటూ ఎవరూ లేరు. ఆ ట్యాంపర్ అసెంబ్లీలో కూడా అక్కడే కాదు, బయట కూడా ఎక్కడ వాళ్ళ ఫెయిల్యూర్ని, వాళ్ళ గెలుపులో ఉన్నటువంటి అధర్మాన్ని, వాళ్ళ వాగ్దాన భంగం, సూపర్ సిక్స్ల ఫెయిల్యూర్ని ప్రశ్నిస్తుంటే ప్రశ్నిస్తారేమోనన్న భయానికి కూడా ముందుగానే మీకు వచ్చింది పదకొండే, పదకొండు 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 నామజపం చేస్తున్నారు. ఆ పదకొండే, సో what? అది సత్యమే కదా. ఆ తెర మీద అయితే పదకొండు, దాని మీద అంత గేలి చేయవలసిన అవసరం ఏముంది? యాక్సెప్ట్ చేసే కూర్చున్నారు కదా ఇటువైపు. పదకొండే, సో what? ఇంకో చెప్తాను, దేవుడివి దశావతారాలు పది అంటే పదో అవతారమైనటువంటి కల్కి తర్వాత ఉండేది సామాన్య మానవుడు. పదకొండో అవతారం, అదే పదకొండు. ఒక్కొక్క సామాన్యుడు ఏకాదశ రుద్రులంత రౌద్రంతో ప్రళయ తాండవం చేస్తే ఆ అరుపులకే, ఆ ప్రళయ ఘోషకి కూటమిగాళ్లకు చెవులు పగిలి కపాలాలు ముక్క చెక్కలవుతాయి. అది సత్యం యొక్క బలం, ధర్మం యొక్క బలం. ఆ పదకొండే కానీ ఆ పదకొండు మంది వెనక, పదకొండు కూడా కాదు ఒకటే కానీ ఆ ఒక్కడి వెనక మాతో సహా, అంటే మా గూఢచర్య వలయం సహా ఎంతమంది నిలబడతారో, మేము అధర్మం వైపు నిలబడం కాబట్టి అతని వైపు ఎంతమంది నిలబడతారో చూసుకుందువు కానీ ఎందుకు పదకొండే ఇచ్చావో ఇచ్చారో ఆ డ్రమ్ముజిగాడు ఎలియాస్ నకిలీ కణిక వంశ పారంపర్య గూఢచర్య వ్యవస్థ నాయకుడు ఇప్పుడు ఆ సీట్లోకి చంబా ప్రమోట్ చేయబడ్డాడు. అనివార్యంగా తానే వచ్చి చచ్చినట్టు కూర్చున్నాడు, లేకపోతే ఇరుక్కుపోయింది కదా జుట్టు. వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది దాకా అసెంబ్లీలో వైసీపీ సభ్యులు ప్లస్ ఆ నాయకుడు జగన్ ఉంటే ప్రతిపక్ష నేతగా వాళ్ళెంత రఫాడించారో, ఎంత భయపెట్టారో.
చంబాకి బాగా అనుభవం, డ్రామోజీకి అంతకంటే అనుభవం, ఆ కూటమిగాళ్ళందరికీ అనుభవం. దాంతో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికార పక్షంగా ఉంటే ఎంత భయపడవలసి వచ్చిందో కూడా అనుభవానికి వచ్చింది. అంటే ప్రతిపక్షంగా అసెంబ్లీలో జగన్ ఉన్నా వీళ్ళకి టెర్రే, అధికార పక్షంగా ఉన్నా టెర్రే. కాబట్టి అసెంబ్లీలోనే ఏడ్చి ఏదో తన భార్యను ఎవరెవరో ఏదేదో అన్నారని ఆ విధంగా అతడే పాపులర్ చేసుకున్నారు చేసుకున్నాడు చంబానే భువనేశ్వరి గురించిన అపకీర్తిని. నిజంగా ఆ పేర్ని నానినో లేకపోతే కొడాలి నానినో లేకపోతే రా రోజానో లేకపోతే పోసానో ఎవరెవరైతే బొల్లి నాలుకలు కలిగి ఉన్నారో వాళ్ళెవరైనా ఆ బూతు అని ఉంటే ఆ వీడియో కూడా వచ్చి ఉండాల్సింది కదా. తానే ఏడ్చినప్పుడు చంబా ఆ వీడియోలు దాచిపెట్టుకుంటాడా? వాటిని కూడా ప్రొజెక్ట్ చేస్తాడు కదా. కాబట్టి నాకు పెద్ద అనుమానం ఏంటంటే అసలు వాళ్ళెవరు అసెంబ్లీలో అయితే అనలా, బయట అని ఉంటారేమో, ఉడుక్కొని ఇతడు అసెంబ్లీలోనే పబ్లిక్గానే ఏడ్చాడు. ఆ వీడియోనే వైరల్ అవుతుంది. అలా ఏడ్చి మరీ భయపడి జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న అన్నవి డిస్ప్లేలు చూపిస్తే భయపడి పారిపోయి ఇప్పుడు సభలో లేడు. ఆ సరేపో పదకొండే వచ్చి ఘోరంగా ఓడిపోయాడు. మరి గమ్మున మీ ప్రజాసేవలు మీరు చేయొచ్చు కదా. అవి బడ్జెట్ సమావేశాలా లేకపోతే జగన్ని గురించి గోస పెట్టుకుండే ఏడ్చుకుండే సమావేశాలా? పదకొండు పదకొండు పదకొండు, రైట్ పదకొండే. అది సత్యమే అయినప్పుడు ఎవరైనా నిజాన్ని చూసి హేళన చేస్తూ నవ్వుతారా? అబద్ధాన్ని చూసి హేళన చేస్తూ నవ్వుతారు. ఆ విధంగా మీరే ప్రూవ్ చేస్తున్నారు. అతడికి వచ్చింది పదకొండు కాదు నూట డెబ్భై ఒకటి అని మీరే రుజువు చేసుకుంటున్నారు. మీరు చేసింది ట్యాంపర్ అని మీరే రుజువు చేసుకుంటున్నారు. లేకపోతే సత్యాన్ని చూసి నవ్వాల్సిన పనే ఉంది. అతడికి పదకొండే వచ్చాయి, ఏడుస్తున్నాడు, అసెంబ్లీలోకి రాలేక గమ్మున బయట ఏదో తన ఏడుపు తను ఏడుస్తున్నాడు. మీ ఏడుపులు మీరు ఏడవచ్చు కదా. ప్రతి ఉచిత బస్సు తుస్సు, ప్రతిదీ తుస్సు, దాని గురించి మాట్లాడరు. అసలు బడ్జెట్ సమావేశాలా అవి? ఒక్కసారి చెక్ చేసుకుని చూడండి. జనం ఎంత నవ్వుతున్నారో, ఎంత ఎటకారం చేస్తున్నారో మీ మీద గమనించి చూసుకో. Mister Chamba, check yourself and ask your idiotic son Chambaku, the writer of Red Book so called, to check himself.
నాలుక మందం, బుర్రా మందం, బుద్ధి మందం. ఆ మందలదిరి ఎమ్మెల్యేని కాస్త చెక్ చేసుకోమని చెప్పు. And ask your నారాయిస్ట్ also to check themselves to use the tongue and the fingers on the keyboard. That's it. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. W W W. సామాన్యుల బ్రతుకులు బాగుపడడం కోసం, భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి అతీతంగా సామాన్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you for watching.